Rolling.
Dr Vijaybhasker, masters in orthopaedics. ఈరోజు మనం నడుము నొప్పి గురించి చర్చించుకుందాం. నడుము నొప్పి అనేది మనకు ఈ నడుములో ఉండే లంబార్ L1 to L5, అలాగే సాక్రల్ బోన్ సామూహికమే నడుము. ఈ నడుము మనకు యూజువల్గా ఈ ప్రాంతంలో ఎక్కువగా నొప్పి వస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో అండ్ ఈ ప్రాంతంలో, ఈ మూడు మన మొబిలిటీకి, మన మూమెంట్, వంగడం, లేవడం, కూర్చోవడం వంటి యాక్టివిటీస్లో ఎక్కువగా లోన్ అవుతుంటాయి, యాక్టివిటీ లోన్ అవుతూ ఉంటాయి. సో ఈ రిలేషన్స్ ఎక్కడైతే ఉంటుందో మనకు నడుములో ఎముకల రిలేషను, నడుములో ఎముక ఎముక మధ్యలో ఉండే డిస్క్ రిలేషను, నడుములో రెండు ఎముకలను కలిపే ఫేసెట్ జాయింట్స్ రిలేషను, నడుములో వెన్నుపూస నుంచి వచ్చే నరాల రిలేషను, నడుములో వెన్నుపాము యొక్క నరం రిలేషను, అంతేకాకుండా బోన్లో మనకు గడ్డలు అంటే ట్యూమర్స్ అంటాము, bone related tumours, spinal cord related tumours, అంతేకాకుండా బోన్ రిలేటెడ్ ఆస్టియోపోరోసిస్ అంటే విటమిన్ డి, కాల్షియం, మినరల్స్ తక్కువ ఉండడం, దానికి తోడు ట్రొమాటిక్ ఇంజురీ వలన ఈ యొక్క బోన్ వెడ్జ్ కంప్రెషన్ అయ్యి నరాన్ని నొక్కుపోవడం, నరం దెబ్బతినడం, పక్షవాతం రావడం, అంతేకాకుండా ఈ ఫేసెట్ జాయింట్లో రిలేషన్ చెడిపోవడం ఈ నడుములో నొప్పిలో మనం ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం. సో కామన్గా మనం చెప్పుకునేది నడుము నొప్పి, షియాటికా. దీనికి మనం మా టెర్మినాలజీలో డిస్క్ ప్రొలాప్స్ ఆఫ్ స్పైన్ అంటాం. డిస్క్ ప్రొలాప్స్ అంటే ఈ బోన్కు బోన్కు మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది. ఈ డిస్క్ ఒక షాక్ అబ్జర్బర్ లాగా చుట్టూ ఫైబ్రస్ బ్యాండ్ ఉండి మధ్యలో జెల్ టిష్యూ ఉంటుంది. మనం ఎగిరి దుంకినా కూడా ఈ యొక్క డిస్క్ మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే సర్టన్ రీజన్స్లో, ఓల్డ్ ఏజ్లో కానీ, లేకపోతే ట్రామా వలన కానీ, లేకపోతే కొన్ని డీజనరేటివ్ యాక్టివిటీస్ వలన కానీ ఈ చుట్టూ ఉండే ఫైబ్రస్ రింగ్ ఏదైతే ఉందో, ఆయిల్ సీల్ షాక్ అబ్జర్వర్లో ఎలాగైతే ఆయిల్ సీల్ పగిలిపోతుందో అలా ఈ రింగ్ కూడా పగిలిపోయి వెనకల ఉండే నరాన్ని ఆ దానిలోని లిక్విడ్ వచ్చి, ఆ జెల్ లిక్విడ్ వచ్చి నరాన్ని నొక్కుతూ ఉంటుంది, నరాన్ని నొక్కుతూ ఉంటుంది చూడండి. సో ఎప్పుడైతే ఈ నరాన్ని నొక్కుతుందో ఈ నరం మనకు కాళ్ళ పొడుగున ఉంటుంది కాబట్టి ఏ నరం అయితే నొక్కకపోతే కాళ్ళు ఆ భాగంలో మనకు స్పర్శ తగ్గడం, నొప్పి పెరగడం, కాల్లో నరం లాగడం లాంటి లక్షణాలు కనబడుతుంటాయి. సో దీన్నే మనం disc prolapse with sciatica pain అంటాం. ఇది మనం కామన్గా వింటుంటాం. అంటే ఇతరత్ర సమస్యలు లాంటివి యాంకిలో స్పాండిలైటిస్ కానీ, స్పాండిలోసిస్ కానీ, లిస్థసిస్ కానీ, or osteoporotic wedge compression fractures కానీ, ఆస్టియోపోరోసిస్ బోనీ పెయిన్స్ కానీ, లేకపోతే స్పైనల్ ట్యూమర్ సిండ్రోమ్ కానీ, లేకపోతే బోన్ ట్యూమర్స్ కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, అండ్ లుంబాగో అంటే మజిల్ స్పాజం కావచ్చు, మజిల్స్ నరాలు పట్టుకోవడం కానీ, లేకపోతే ఫేసెట్ జాయింట్స్లో వదిలేస్తే ఈ డిస్క్ ప్రొలాప్స్ అనేది మనం ఎప్పుడైతే ఎక్స్రే తీస్తామో ఈ బోన్కి ఈ బోన్కి మధ్యలో రిలేషన్ స్పేస్ ఎంత ఉన్నది అనేది చూస్తాం. సపోజ్ ఇక్కడ స్పేస్కి ఇక్కడ స్పేస్కి తగ్గినప్పుడు ఈ డిస్క్ ప్రాబబ్లీ పగిలిందిగా భావించడం జరుగుతుంది. దీన్ని కన్ఫర్మ్ చేసుకోవాలంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ చేయటం వల్ల ఎంతవరకు డిస్క్ పగిలి వెనకకు వచ్చి నరాన్ని నొక్కుతుంది, అది ఏ నరాన్ని నొక్కుతుంది, ఏ డిస్క్ నొక్కుతుంది అన్నది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎప్పుడైతే మనకు ఎంఆర్ఐ ద్వారా ఇది కన్ఫర్మ్ అవుతుందో, ఇతరత్ర ఏ కారణాలు లేవనుకున్నప్పుడు రక్త పరీక్షల ద్వారా తెలుసుకొని ఆ వ్యక్తి యొక్క క్లినికల్ డయాగ్నోసిస్ని మనం ల్యాబ్ డయాగ్నోసిస్తో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత it is purely disc prolapse with sciatica అనుకున్నప్పుడు అది కూడా స్టేజ్ 1, 2, 3, 4లో మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. స్టేజ్ 1 అంటే ఇనిషియల్ స్టేజ్లో అప్పుడప్పుడు కొత్త నడుము నొప్పి వచ్చినప్పుడు ఎక్కువగా ప్రెషర్ పాయింట్స్ లేనప్పుడు వాటిని మనం నడుము బెల్ట్తో ఒక స్ప్లింట్స్తో నడుమును ప్రొటెక్ట్ చేయడానికి ఇస్తాం. ఎక్కువగా వంగకుండా, ఎక్కువగా మనం అతిగా చేయకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. దానికి తోడు మనం ఒక పెయిన్ కిల్లర్ ఇస్తాం. పెయిన్ కిల్లర్ ద్వారా ప్రెషర్లో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. దానికి తోడు కొంత ఎంజైమేటిక్ ప్రిపరేషన్స్ కూడా ఇస్తాం. తద్వారా కూడా మనము ఆ యొక్క డిస్క్ తగ్గే ఆస్కారం ఉంటుంది. నర్వ్ మాడిఫైయింగ్ డ్రగ్ లాంటి ప్రెగాబ్లిన్ కానీ, గాబాపెంటిన్ కానీ, లేకపోతే సమ్ టైమ్స్ నార్ట్రిప్టిలిన్ అటాచ్ చేస్తే అది ఒక సైకోసోమాటిక్ డిజార్డర్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. వాటికి తోడు ఫిజియోథెరపీ అంటే పడుకోబెట్టి మనం షార్ట్ వేవ్ డయాథర్మీ కానీ ఇస్తే తద్వారా ఆ నరాల ప్రెషర్ని కానీ ఇరిటేషన్ని కానీ తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఇలా మనం వీలైనంత వరకు రెస్ట్ తీసుకుంటే స్టేజ్ 1, 2లో తగ్గే ఆస్కారం ఉంటుంది. స్టేజ్ 3లో ఎప్పుడైతే ఈ యొక్క నరం ప్రెషర్ పెరిగిపోయి వీక్నెస్ డెవలప్ అవుతుందో అప్పుడు మనం ఇనిషియల్గా మళ్ళీ ఎంఆర్ఐ రిపీట్ చేసుకోవాలి. స్టేజ్ 2, 3లో కూడా మనం వీలైనంత వరకు వెన్నుపూసలోకి మనం స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చి లోకల్ ఇన్ఫ్లమేషన్ని, ప్రెషర్ని కంట్రోల్ చేసే విధంగా కూడా ప్రయత్నం చేయొచ్చు. సో స్టేజ్ 1, 2, 3లో మనం వీలైనంత వరకు పడుకోబెట్టడం, ఫిజియోథెరపీ ఇవ్వడం, బెల్ట్ పెట్టడం, అంతేకాకుండా ఎక్సర్సైజెస్ అంటే పడుకొని చేసే ఎక్సర్సైజ్ చేయడం, నడవనీయకుండా జాగ్రత్త పడడం, బరువులు మోయకుండా ఆర్ ప్రొఫెషనల్గా హెవీ వర్క్ చేయకుండా కాపాడుకోవడం చేస్తూ, కింద వంగకుండా, వంగాలనుకుంటే కింద కాళ్ళ మీద కూర్చొని వస్తువుని తీసుకునే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం, ఇలా చేస్తూ మనం మందుల ప్రయత్నం ఇవ్వటం వల్ల కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ స్టేజ్ 4లో ఎప్పుడైతే పక్షవాతం అంటే కాల్లో వీక్నెస్ డెవలప్ అవుతుందో షియాటికా వలన, లేకపోతే మూత్రము టాయిలెట్ కంట్రోల్ లేకుండా తెలవడం అవుతుందో, అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఎమర్జెన్సీలో మనం సర్జరీ అంటే ఈ డిస్క్ మీద ఉన్న ప్రెషర్ని, ఈ డిస్క్ నరం మీద ఉన్న ప్రెషర్ని తగ్గించాలంటే మనము ఒకటి లేజర్ టెక్నిక్ ద్వారా కూడా డిస్క్ని అబ్జార్బ్ చేయొచ్చు. రెండు మైక్రో డిస్కెక్టమీ అంటే చిన్న ఎండోస్కోపీ ద్వారా కూడా లోపలికి పోయి ఈ డిస్క్ని మనం రిమూవ్ చేయొచ్చు. మూడోది మినిమల్ ఇన్వేజివ్ టెక్నిక్ ద్వారా కూడా మనము ఈ బోన్ని కట్ చేయకుండా లోపలికి పోయి మనం ఈ డిస్క్ని రిమూవల్ చేసి ప్రెషర్ని తగ్గించవచ్చు. నాలుగు లామినెక్టమీ, డిస్కెక్టమీ అంటే ఈ బోన్స్ని కట్ చేసి లోపల ఉండే డిస్క్ని పూర్తిగా తీసివేసి నరంని లూజ్గా, అట్లాగే ఈ యొక్క వెన్నుపూసను కూడా ఫ్రీగా డీకంప్రెషన్ చేయటం వల్ల ఈ యొక్క నడుము యొక్క ప్రెషర్ని, పెయిన్ని తగ్గించే ఆస్కారం కూడా ఉంటుంది.